అది కాకతీయుల కాలం నాటి అతి పురాతన గుడి. 6 ఎకరాల విస్తీర్ణంలో చుట్టూ కోట, నేటికి చెక్కు చెదరని రాతి గోడలు. అక్కడ సప్త ప్రాకారయుత దుర్గాభవాని మాత మహాక్షేత్రాన్ని ఏర్పాటు చేసి విశేష సేవలు అందిస్తున్నారు గ్రామస్తులు. 11 అడుగుల ఎత్తున దుర్గాదేవి భక్తులకు దర్శనమిస్తూ కోరిన కోరికలను తీరుస్తుంది. సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్ పేటలో కాకతీయుల కాలం నాటి గోడలు నేటికి చెక్కు చెదరకుండా ఉన్నాయి. దానిని గ్రామస్తులు గడిగా పిలుస్తున్నారు. ఈ గడిలో మొత్తం 6 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దాంట్లో గ్రామస్తులు 7 ప్రాకారాలతో దుర్గాదేవి ఆలయాన్ని ఏర్పాటు చేసుకుని దేదీప్యమానంగా అమ్మవారికి పూజలు అందిస్తున్నారు. లక్ష దీపోత్సవం, దేవస్థాన వార్షికోత్సవం నాడు నిర్వహించే పూజలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. అమ్మవారిని దర్శించుకోవడానికి 2 తెలుగు రాష్ట్రాలతో పాటు సరిహద్దులుగా ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు వచ్చి అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తూ మొక్కులు తీర్చుకుంటున్నారు.
కాత్యాయనీ దేవి సెలవీయవే.
నవరాత్రి ఉత్సవాల్లో నవచండీ మహి యాగం ప్రత్యేకత చాటుతుంది. ఈ ఆలయానికి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 7 ప్రాకారాలతో ఆలయం పూర్తి స్థాయిలో నిర్మాణం అవుతోంది. అతి పురాతనమైన కట్టడాల మధ్యలో అమ్మవారిని ప్రతిష్ఠించడంతో పాటు అనునిత్యం పూజలందించడం చాలా సంతోషంగా ఉందని ఆలయ ప్రధాన అర్చకులు చెబుతున్నారు.
సుమారు 11.5 ఫీట్ల ఎత్తు విగ్రహం పీఠంతో కలుపుకొని సౌమ్యమూర్తి దుర్గాభవాని ప్రతి భక్తులకు కల్పతరువుగా నాటి నుండి ఈనాటి వరకు వేలాది మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి విచ్చేస్తున్నటువంటి వాళ్ళు. సప్త ప్రాకారములతో మందిరం అనేటువంటిది ఎక్కడా మన తెలంగాణ రాష్ట్రంలో లేదు, ఇదొక్కటి తప్ప. ఇందు సందేహం లేదు, అతిశయోక్తి లేదు. దీనికి మూల కారణం ఏమిటి అంటే ఇక్కడ ఈ కోటగోడ చుట్టూ 500-600 సంవత్సరాల నాటి కాలం నాటిది, చాలా ఎత్తైనటువంటిది, విశాలమైనటువంటిది, చెక్కు చెదరనటువంటి పురాతన కట్టడం. ఇందులో 4.5 ఎకరాల స్థలం 500 పైచిలుకు సంవత్సరాల క్రితమే శివాని అమ్మవారుగా పిలువబడుతుండబడేటువంటి ఒక అమ్మ ప్రతిష్ఠితురాలై ఉన్నది. ఈ నవరాత్రోత్సవాల్లో కూడా విశేషంగా నవచండీ మహాయాగము, ఆ తరువాత సామూహిక కుంకుమార్చనలు, అమ్మవారికి ఉదయం చతుషష్ఠోపచార పూజ, ప్రాతకాల పూజ, అభిషేకము, దివ్యమైన అలంకరణ ఉదయం పూట, మధ్యాహ్న సమయంలో చతుషష్ఠోపచార పూర్వకంగా ఉత్సవ పూజ, కుంకుమార్చన సామూహికంగా జరపబడుతుంది.
నవరాత్రి ఉత్సవాల్లో ఒక్కో రోజు ఒక్కో అలంకరణతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ కోరిన కోరికలు తీరుతున్నాయని భక్తులు చెబుతున్నారు.
వారు చాలా విశిష్టత కలిగింది ఉన్నది. మొక్కిన కోరికలన్నీ నెరవేరుతాయి. కొలిచిన వారికి కొంగు బంగారంగాను నెరవేరుతున్నాయి. చాలా మంది ఇక్కడ వస్తారండి. నవరాత్రులల్లా 9 రోజులు అలంకరణ చాలా బాగుంటుంది. వార్షికోత్సవాలు కూడా చాలా అద్భుతంగా అవుతాయి. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అవుతాయి.
చాలా మంచి మహిమగల తల్లి. నేను ప్రతి ఒక్క సంవత్సరం ఇక్కడికి వస్తాను, ప్రతి శుక్రవారం కూడా వస్తా. అంటే నా ఒక కోరిక కూడా తీరింది. అయితే అమ్మవారికి 9 రోజులు 9 రూపాయలలో ఉంటుంది. మళ్ళీ నైవేద్యాలు కూడా తీరొక నైవేద్యం, పుల్గలు అవి అరిసెలు, పులిహోర ఇంకా అవి ఇవి చేస్తారు. చాలా బాగుంటుంది. మనం ఏమనుకుంటే అది మాత్రం అమ్మవారి దయ వల్ల మంచిగా అవుతుంది.
దండం కూడా పెట్టుకున్నాను. నా కోరిక ఏదైనా ఉంటే కూడా నేను మొక్కుకున్నాను, అది నాకు తీరింది. అమ్మవారికి కూడా నేను అంటే గిఫ్ట్ చేశాను అనమాట, నాకు తీరిన కోరిక. సో నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతాయి, అంటే పూజలు జరుగుతాయి బాగా. ప్రతి సంవత్సరం వస్తాను, అటెండ్ అవుతాను. కానీ నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది.
ప్రతి నవరాత్రిలో ఈ గుడికి రావడం ఒక ఆనవాయితీ అయిపోయింది. అసలు అమ్మవారిని కల్లారా చూస్తుంటే తనివి తీరకుండా చూస్తూనే ఉండాలి అనిపిస్తుంది. అమ్మవారి కటాక్షం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఉమ్మడి మెదక్ జిల్లాలో సప్త ప్రాకారయుత దుర్గా భవానీ మాత నవరాత్రులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది.